హాయ్ హలో, అమ్మో ఉప్మానా అనేవాళ్ళు ఎక్కువ కదా. కాకపోతే బ్యాచిలర్స్కి మనకి టైం లేనప్పుడు ఆదుకునేది ఈ ఉప్మానే. ఇలా జీడిపప్పు ఉప్మా వేడివేడిగా చేసుకొని లెమన్ పెట్టుకుని ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంతమంది, నాకైతే చాలా చాలా ఇష్టం. ఈ ప్రాసెస్ అయితే నేను చాలా ఈజీగా ఈ వీడియోలో షేర్ చేస్తాను. బ్యాచిలర్స్ ఎప్పుడు వంట ట్రై చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత ఒక కప్పు రవ్వ అయితే తీసుకోవాలి. ఆ కప్పు రవ్వని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మీడియంలో పెట్టినా హైలో పెట్టినా రవ్వ అయితే తొందరగా మాడిపోతుంది. నేనైతే బాంబే రవ్వ తీసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. దీనికోసం ఆ పాన్లోనే ఒక four to five spoons oil అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకొని దాన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్ ఎందుకు అంటే మనం జీడిపప్పు ఉప్మానే కదా, అందుకని జీడిపప్పు అయితే క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. అందులోనూ నేను ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేదు కాబట్టి జీడిపప్పు ఎక్కువ తీసుకుంటున్నాను. తర్వాత శనగపప్పు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మినపప్పు తీసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనకి ఉప్మాలో అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంపార్టెంటే. అందులో మెయిన్గా అయితే ఆవాలు, కరివేపాకు, ఇవి రెండు అయితే ఉప్మాకి ఈ రెండే మెయిన్ అని నేను చెప్తాను. ఆవాలు కూడా వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత చాలామందికి చిన్నపిల్లలు జింజర్ తినరు కదా, కానీ ఉప్మాలో జింజర్ ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందని అందరికీ తెలిసిందే. దీంట్లో అయితే జింజర్ వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ తొందరగా ఫ్రై అవ్వదు కాబట్టి మనం చిల్లీస్, కరివేపాకు ఇవి యాడ్ చేసే ముందే ఇలా యాడ్ చేసుకుంటే అది బాగా ఫ్రై అవుతుంది. జింజర్ కూడా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఇవైతే మనం తినే కారాన్ని బట్టి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం తక్కువ, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చెప్పాను కదా, ఆవాలు కరివేపాకు ఉప్మాకైతే చాలా చాలా ఇంపార్టెంట్. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా సింపుల్ ప్రాసెస్ అని, నేను ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేదు. చాలామంది చాలా వెజిటేబుల్స్ యాడ్ చేస్తారు ఉప్మాలో. ఒక వీడియోలో గరికపాటి వారు అన్నట్టు ఉప్మాను ఉప్మాలానే చేయాలి. మేమైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాం. ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి మొత్తం ఫ్రై అవుతే మళ్ళీ మనకి ఉప్మాలో ఆ ఫ్లేవర్ అయితే మనకి అనిపించదు. ఒక కప్పుకి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నా ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ కప్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది.
తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే అలా వదిలేస్తే మనకి ఇలా వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాతే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ, అది వేసుకోవాలి. ఈ రవ్వ ముందు ఎందుకు ఫ్రై చేసుకున్నామంటే అసలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఉండలు కట్టడం, ముద్ద ముద్ద కావడం అయితే అవ్వదు, పొడి పొడిగా వస్తుంది. అందుకే ముందే సిమ్లో పెట్టుకుని రవ్వ అయితే కొంతమందికి ముద్ద అయిపోతుంది అంటారు కదా, అలాంటి వాళ్ళు చాలామంది అయితే కొంచెం డైరెక్ట్గా వేసేస్తారు. అట్లా కాకుండా ఇట్లా ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకి ముద్ద కట్టకుండా ఇలా వస్తుంది. ఒకసారి తిప్పుకొని అలా వదిలేస్తే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇట్లా అవుతుంది. దీన్ని మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఉప్మా అయితే మనకి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకుంటారు చాలామంది, నేనైతే యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే కనుక గీ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు ఇష్టపడరు కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. గీ యాడ్ చేస్తే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. మా మామూలుగా అయితే నేను యాడ్ చేసుకొని నాకైతే ఇష్టం కానీ మిగతా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి యాడ్ చేయట్లేదు. అంతే, మన జీడిపప్పు ఉప్మా రెడీ.